Q nine న్యూస్కు స్వాగతం. Q nine news special డ్రైవ్లో బయటపడ్డ నాణ్యతని తుంగలో తొక్కి అధికారులకు డబ్బు కుక్కి ఇష్టానుసారంగా వాడిన పామాయిల్ను పదే పదే వాడుతూ మురుకులు, బొంగులు, రింగులు, కార, మిక్చరు ఇలా తయారు చేస్తూ ప్రజల దాన ప్రాణాలతో చెలగాటం ఆడటం వీరికి వెన్నతో పెట్టిన విద్య. మరి దీనిని అరికట్టే అధికారులు లేరా అంటే ఉన్నారు, కానీ లేనట్టే. అంటే ఉన్నట్లు వాళ్ళ రోజువారీ రికార్డుల్లో మాత్రమే ఉన్నట్లు. ఇదిలా ఉండగా అంగట్లో చిన్న చిన్న దుకాణాలలో కూడా అమ్మకానికి అవుతున్నాయి. చిన్నపిల్లల ప్రాణాలతో సైతం వీరు ఆటలాడుతున్నట్లు పై విషయాన్ని ఫుడ్ సేఫ్టీ అధికారికి ఫిర్యాదు చేయడం జరిగింది. అయినా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. తయారీదారులు పుట్టగొడుగుల్లా వెలుస్తున్నారు. Bimgal, ఆర్మూర్, కమ్మర్పల్లి, కోరుట్ల, మెట్పల్లి, నందిపేట్ పలు మండలాల్లో పుట్టగొడుగుల్లా అనుమతి లేని మరియు తయారు తేదీ ముగింపు తేదీలు ఫుడ్ సర్టిఫికేట్ స్థానిక గ్రామ పంచాయతీ అనుమతి లేకుండా తయారు చేస్తూ పెద్దలు పిల్లలు సైతం ధన ప్రాణాలతో చెలగాటమా చెలగాటమాడుతున్న వారిని సహకరిస్తున్న అధికారులను చట్టరీత్యా చర్య తీసుకొని ఇక మీదట ఇలాంటివి జరగకుండా చూడాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.